పన్నెండు వారాలుగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వేతనాలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే వేతనాలు మంజూరు చేయాలని కోరుతూ హాలహర్వి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు మంగళవారం బాపురం, పచ్చారపల్లి గ్రామాలకు చెందిన ఉపాధి కూలీలు ధర్నా నిర్వహించారు. ఉపాధి కూలీలు మునుస్వామి మాట్లాడుతూ పన్నెండు వారాలుగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు వేతనాలు అందలేదు. మా కుటుంబాలు ఆకలి మంటలతో విలవిలలాడిపోతున్నారు. అధికారులు పనులు కల్పిస్తున్నందుకు తగినట్లుగా కూలీలు మంజూరు కాలేదని ఆవేదన వ్యక్తం చేసి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈసీ దేవదాసుకు వినతి పత్రం అందజేశారు. వెంటనే వేతనాలు చెల్లించాలని అధికారులను డిమాండ్ చేశారు.
ఆదుకోలు ఉపాధి కూలి వెంటనే, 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 ఆదుకోలు ఉపాధి కూలి వెంటనే.